జై జనసేన, జై జనసేన.
జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన,
జై జనసేన.
జై జనసేన పార్టీ, జై జనసేన, జై జనసేన.
చూడాలి.
లాలే పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన,
జై జనసేన, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
జై జనసేన.
జై జనసేన.
విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు. లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు.
విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు. జై పవన్ కళ్యాణ్, జై పవన్ కళ్యాణ్. జనసేన పార్టీ.
భవనముల సదా.
నలు దిశలకు పద, బలహీనుల కన్నులు తుడవని పయనానికి విలువుందా? రా సైనిక కదలి రా రా సైనిక, జనసేనానితో అడుగు వేద్దాం మన.
విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు.
పాలించే పదవుల కన్నా సామాన్యుడి క్షేమం నిన్న, ప్రజలందరి తరపున చెడును ప్రశ్నిస్తుంది జనసేన. సేన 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 జనసేన సేన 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 జనసేన సేన సేన. రా సైనిక కదలి రా రా సైనిక, జనసేనానితో అడుగు వేద్దాం మనమిక. సైనిక జనసేన జనసేన.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు. జై జనసేన, జై జనసేన, జై జనసేన. వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు. జై జనసేన, జై జనసేన, జై జనసేన. వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. ఆంధ్రప్రదేశ్లో విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే నినాదంతో స్టీల్ ప్లాంట్ ఏర్పడిందో అప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా స్టీల్ ప్లాంట్కి సరైన నిధులు వచ్చి విధానం కనబడలేదు. కానీ ఒక ఆంధ్రప్రదేశ్కి ఒక పొట్టి శ్రీరాములు గారు ఎలాగో, టంగుటూరు వీరేశలింగం పంతులు గారు ఎలాగో, అలాగే ఒక ఆంధ్రప్రదేశ్కి పవన్ కళ్యాణ్ గారు ఆ విధంగా దిశగా పనిచేస్తున్నారని చెప్పేసి అని మేము అందరూ కూడా భావిస్తున్నాం. ఆ రూపంలో ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రైవేటీకరణ అవ్వాల్సిన విశాఖ స్టీల్ ప్లాంట్ని అవనివ్వకుండా పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల రూపాయల నిధుల్ని కేంద్రం దగ్గర నుంచి ఒప్పించి ఆ స్టీల్ ప్లాంట్కి రప్పించడం అనేది చాలా ఆనందకరమైన విషయం. అది పవన్ కళ్యాణ్ గారి వల్లనే సాధ్యమైంది. ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం ఈ రాష్ట్రంలోకి వచ్చిన తర్వాత అన్ని మంచి పనులు, శుభపరిణామాలు జరుగుతున్నాయని చెప్పేసి ప్రజలందరూ కూడా నమ్మి మళ్ళీ కూటమి కూటమి ప్రభుత్వాన్ని అధికారంలో తీసుకురావాలని చెప్పేసి అని కూడా ప్రజలు కోరుతున్నారు. అలాగే గత ప్రభుత్వం చేసిన జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి వాళ్ళ ప్రభుత్వంలో ఏదైతే విశాఖ స్టీల్ ప్లాంట్ని తొలగించి అక్కడ రాజధాని నిర్మాణం చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారో లక్షలాది మంది కుటుంబాలకి ఉపాధి లేకుండా చేయాలని చూశారు గతంలో. దానికి వాళ్ళందరూ కూడా ఇచ్చిన ప్రతిఫలం ఏంటంటే పదకొండు నెంబరు. ఆ పదకొండో నెంబర్కి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేయాలో తెలియక బెంగళూరు ప్యాలెస్లో ఆయన నివాసంలో ఉంటున్నారు. ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రజల కష్టాలు ఏంటో తెలియట్లేదు, ఏ ఇబ్బందులు ఏంటో తెలియట్లేదు ఆయనకి. ఆయన బెంగళూరు ప్యాలెస్లో ఏసీలు వేసుకుని బాగానే పడుకుని ఉంటున్నారు, హెలికాప్టర్లో షికారులు చేసుకుంటూ. కానీ ఆంధ్రప్రదేశ్ ప్రజలు బాగుండాలి, బాగోగులు కావాలి అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు, నారా చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు ఏ విధంగా పనిచేస్తున్నారో దానికి దిశగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి చాలా దిక్సూచిగా మారిన పవన్ కళ్యాణ్ గారిని మళ్ళీ నారా చంద్రబాబు నాయుడు గారు వీళ్ళిద్దరు కూడా నిండు నూరేళ్లు సుఖశాంతులతో ఉండాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ కూడా ఈ విధంగానే సేవ చేస్తూ ఉండాలని చెప్పేసి మేము అందరం జన సైనికులు అందరం కూడా తెలియజేస్తున్నాం. అలాగే గత ప్రైవేటీకరణ చేస్తామని చెప్పేసి అని కేంద్ర ప్రభుత్వం గతసారి ఏదైతే ప్రకటన చేసిందో ఆ ప్రకటనకి పవన్ కళ్యాణ్ గారు వచ్చి సమాధానం చెప్పాలని చెప్పేసి అని అప్పుడు చాలామంది వైసీపీ పేటీఎం డాగ్స్ కొన్ని కుక్కలు ఉన్నాయి, ఆ కుక్కలన్నీ మురిగినాయి. ఆ రోజు అధికారంలో లేనప్పుడు పవన్ కళ్యాణ్ గారు వచ్చి సమాధానం చెప్పడం ఏంట్రా అని చెప్పేసి మేము కూడా అడిగాం. కానీ వాళ్ళు ఏంటంటే అధికారంలో ఉన్న వాళ్ళు వాళ్ళు మాట్లాడరంట, అధికారం ఏమి లేని వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు వచ్చి మాట్లాడాలి, పవన్ కళ్యాణ్ గారు దాని మీద స్పందించాలన్నారు. నిజమే, పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు కూడా చెప్పారు, నాకు ఒక ఎంపీని ఇస్తుంటే నేను దాన్ని ఆపేవాడిని అని చెప్పేసి అని. ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు నిజంగా ఇద్దరు ఎంపీలతో పెట్టుకుని ఆ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కార్యక్రమాన్ని కూడా ఆఫ్ చేయడం జరిగింది. ఏదైతే పేటీఎం డాగ్స్ వాగిని ఆ రోజు ఈ రోజు వాళ్ళందరికీ కూడా చెప్పుతో తీసుకొట్టినట్లాగా సమాధానం చెప్పారు పవన్ కళ్యాణ్ గారు. పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల రూపాయల నిధుల్ని స్టీల్ ప్లాంట్కి కేటాయించడం అనేది కేంద్ర ప్రభుత్వానికి కూడా మేము అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
జై జనసేన.
నమస్తే, నా పేరు తేజస్వి, పశ్చిమ గోదావరి జిల్లా కార్యదర్శి. ఈరోజు ఏలూరు నియోజకవర్గం జనసేన పార్టీలో పవన్ కళ్యాణ్ గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఏదైతే ప్రతిపక్ష పార్టీలో ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ గారు విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ చేసిన ఆ రోజు యుద్ధం చేసినప్పుడు ఎలా చేశారో, ఆ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే హామీ ఇచ్చారో ఆ హామీని ఆయన పోరాడి కృషి చేసి ఆ విశాఖ ఉక్కుని పోరాటం చేసినందుకు సాధించారు. చాలా సంతోషంగా ఉంది. ఆ సంతోషానికి మేము ఈరోజు ఒక ఫెస్టివల్ లాగా గ్రాండ్ గా పాలాభిషేకం చేసుకోవడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది మా మహిళలందరూ కూడా. రానున్న రోజుల్లో కూడా ప్రజలందరికీ కూడా ఇలాగే ఆ ఏదైతే ప్రతిపక్ష పార్టీలో ప్రజలందరూ ఎంత ఇబ్బంది ఎంత ఇబ్బందులు పడ్డారో అవన్నీ చూశారు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే మోడీ గారు ముగ్గురు కూటమిలో ఉన్నప్పుడు ఇప్పుడు కూడా ప్రజలకి ఏ లోటు లేకుండా ఏదైతే ప్రజలు ఇబ్బంది పడుతున్నారో ప్రతిదీ కూడా నెరవేర్చి తీరుతామని హామీ ఇచ్చారు. అలాగే ముందుకు తీసుకెళ్తున్నారు. జై జనసేన, జై హింద్.
హిందూ తెలుగు నియోజకవర్గం. ఈ రోజున మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి పాలాభిషేకం చేయడం జరిగిందండి. గత కొంతకాలం క్రితం మన విశాఖ ఉక్కు కర్మాగారాన్ని ప్రైవేటైజేషన్ చేస్తామన్నప్పుడు ఆయన ఒక పార్టీ పరంగా కాకోకుండా ప్రజల పక్షాన నిలబడి కార్మిక సంఘాల దృష్ట్యా వారిని ఇబ్బందులు పాలు చేయకూడదని చెప్పేసి ప్రైవేటీకరణను ఆపు చేయడం కోసం పెద్ద ఎత్తున భారీ ధర్నాలు చేయడం జరిగింది. తర్వాత నేను పదవి స్వీకారం చేసిన తర్వాత నేను ఏదైతే హామీ ఇచ్చానో అది నెరవేరుస్తానని చెప్పిన విధంగా ఈ రోజున కేంద్ర ప్రభుత్వం నుంచి కొన్ని కోట్ల రూపాయలు తీసుకొచ్చి వారందరికీ ఈ రోజున అండగా నిలిచారు. ఈ సందర్భాన్ని అందరూ కూడా అంటే ఒక రాజకీయ పార్టీ కాకుండా ప్రజలకు సేవ చేయాలని ఒక దృఢ సంకల్పంతో ఈ కార్యక్రమం చేశారు కాబట్టి అందరూ కూడా ఈ యొక్క ఏదైతే చేశారో దానికి ఉత్సాహంగా అందరూ కూడా సంతోషంగా ఈ రోజు కార్యక్రమం చేయడం జరిగిందండి. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నమస్కారం.
అంతా బాగుంది కానీ ఫేస్లో కొంచెం సిగ్గు తక్కువైంది కదా, సిగ్గెలా పడాలి?
పెళ్లి కూతురువే, అల్లరి చేస్తే ఎలా?
ఇంకెంతసేపు అక్క, ఇంకో గంటలో తన ఇంటి పేరు మారిపోతుంది, తను మారుతుంది.
నిజమే, ఇప్పటి వరకు నేను హీరోని, రేపటి నుంచి.
జీవీ మాల్ శారీని ఆ ఇంటికి తీసుకెళ్తే డిజైన్, క్వాలిటీ, లుక్ మారుతుందా?
ఎందుకు మారుతుంది?
ఈ డిజైన్ లానే నేను కూడా మీ పెంపకంలో పెరిగాను. మీ మనస్సే నేను కదా. ఇంటి పేరు మారినంత మాత్రాన నేనెందుకు మారుతాను? మీరెప్పటికీ నా హీరోనే.
సీతాకోకే రెక్కలు కట్టి తీరం దాటిపోని మరచిపోదుగా తానే నిన్న మొన్నని.